Hi hello friends, welcome to back our channel. మనము టాయిలెట్ క్లీన్ చేయడానికి హార్పిక్ అనేది యూజ్ చేస్తాం కదండి. అంటే వేడి నీళ్ళలో వేసి చూసారంటే దీని పని అనేది డబల్ చేస్తుందండి. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఈ వీడియో ఇష్టమైతే ప్లీజ్ ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, ఇక్కడ నేను ఒక జగ్లో కొన్ని నీళ్లు తీసుకున్నానండి. కొంచెం హార్పిక్ వేసుకోండి. హార్పిక్ వేసుకున్న తర్వాత బేకింగ్ సోడా, అంటే బజ్జీ బోండాకి యూజ్ చేస్తాం కదండి, అదే సోడాను వేసుకోండి. తర్వాత వెనిగర్ వేసుకోండి. మనము చైనీస్ ఫుడ్కు ఇంట్లో యూజ్ చేస్తాం కదండి, వెనిగరు కొంచెం వేసుకోండి. బాగా మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసుకున్న తర్వాత ఏదైనా ఒకటి వేస్ట్ బాటిల్ ఇంట్లో ఉంటుంది కదండి, ఆ బాటిల్లో నేను వేసుకుంటున్నానండి. క్యాప్కి ఈ విధంగా హోల్స్ చేసుకోవాలండి. లిక్విడ్ అనేది రెడీ అయ్యిందండి. చూడండి, ఇంట్లో టైల్స్ అనేది ఒక విధంగా సైడ్లలో బ్లాక్ కలర్ అయి ఉంటుంది కదండి, ఎల్లో షేడ్ అయినట్టు ఉంటుందండి. మీరు ఈ లిక్విడ్ను బాగా స్ప్రే చేయండి ఈ విధంగా అండి. కొద్దిసేపు వదిలేయండి. చూడండి, నేను కొద్దిసేపు వదిలేస్తున్నానండి. టైల్స్ అనేది ఎక్కడెక్కడ బ్లాక్ కలర్ అయ్యిందో అక్కడంతా నీట్గా ఈ విధంగా పాత బ్రష్ ఉంటుంది కదండి, దాంతో రుద్ది చూడండి ఈ విధంగా బాగా రుద్దాలండి. మీరు చేతులకు గ్లౌజ్ అనేది వేసుకోవాలండి. నేను చేతులతో టచ్ చేయకుండా చేస్తున్నానండి. మీరు చేతులకు గ్లౌజ్ వేసుకొని నిదానంగా చేసుకోండి. చూడండి ఈ విధంగా అండి, బ్లాక్ కలర్ అంతా అంటే గలీజ్ ఉండేదంతా కూడా వచ్చేస్తుందండి. చూడండి, మీకే తెలుస్తుంది కదండి. ఇప్పుడు నేను ఒక బట్ట తీసుకొని తుడుస్తున్నానండి. చూడండి ఈ విధంగా అండి. మీకు టైల్స్ అనేది ఎక్కడెక్కడ బ్లాక్ కలర్ అని అయి ఉంటుందో అక్కడంతా నీట్గా ఈ విధంగా క్లీన్ చేసుకోండి. చూడండి, మీకు బట్టతో తుడిచి చూపిస్తున్నానండి ఎంత నీట్గా క్లీన్ అయ్యిందో అనేసి టైల్స్ అనేది. చూసారు కదండి, ఫస్ట్ ఏ విధంగా ఉందో ఇప్పుడు ఏ విధంగా ఉందో అని చూడండి. చూడండి, బాత్రూమ్ దగ్గర కూడా నేను ఈ లిక్విడ్ను వేసుకుంటున్నానండి. మీరు టైల్స్ పైన వేసేటప్పుడు డ్రైగా ఉండాలండి, తేమ ఉండకూడదండి. కొద్దిసేపు వదిలేయండి. తర్వాత బ్రష్తో నీట్గా రుద్దండి. చూడండి, ఈ బ్రష్తోనే కాదండి, బాత్రూమ్ రుద్దడానికి బ్రష్ ఉంటుంది కదండి, ఆ బ్రష్తో అయినా రుద్దండి. జస్ట్ నేను మీకు ఈ బ్రష్తో రుద్ది చూపిస్తున్నానండి. చూడండి ఎంత నీట్గా క్లీన్ అవుతుందో కదండి. చూడండి, చూసారు కదండి, అప్పుడు ఏ విధంగా ఉందో ఇప్పుడు ఏ విధంగా ఉందో అని. డైలీ మీరు ఈ లిక్విడ్ను వేసి క్లీన్ చేయండి. నేను బాత్రూమ్ అనేది కడుగుతానండి, జస్ట్ మీకు చూపిస్తున్నాను అంతేనండి. ఈ విధంగా ఇప్పుడు బట్టతో తుడిచి చూపిస్తానండి. అంటే మీకు తెలియాలి అని ముందే చెప్పినట్టు మీరు చేతులకు గ్లౌజ్ వేసుకొని చేసుకోండి, చేతులకు అంటుకోకూడదండి. చూడండి నీట్గా క్లీన్ అయ్యింది అండి. అప్పుడు ఏ విధంగా ఉందో ఇప్పుడు ఏ విధంగా ఉందో అని టైల్స్ అనేవి చూడండి ఎంత నీట్గా కనపడుతుందో కదండి. చూడండి, ఈ వీడియో ఇష్టమైతే ప్లీజ్ ఒక లైక్ చేయండి. గ్యాస్ పైన ఒక పాత్రలో నీళ్లు తీసుకున్నానండి. కొంచెం నీళ్లు అనేవి వేడైన తర్వాత హార్పిక్ వేసుకోండి. తర్వాత బేకింగ్ సోడా వేయండి కొద్దిగా. వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేయండి, నీట్గా మిక్స్ చేసుకోవాలండి. ఈ gas burner అనేది దీని లోపలకు వేసుకోవాలండి. చూడండి ఈ విధంగా అండి. బర్నర్ అనేవి ఒక 10 నిమిషాలు వదిలేయండి. చూడండి ఈ విధంగా అండి. 10 నిమిషాలు అయిన తర్వాత మీకు చూపిస్తానండి తీసి ఎంత నీట్గా క్లీన్ అయ్యిందో అని. చూడండి, మనము గ్యాస్ స్టవ్ క్లీన్ చేస్తామండి, అయినా బర్నర్స్ క్లీన్ చేయమండి. అందుకే గ్యాస్ అనేది ఎక్కువ ప్రమాణంలో వేస్ట్ అవుతుందండి. మనము బర్నర్ ఎప్పుడు క్లీన్ చేయమండి, అప్పుడు గ్యాస్ కూడా వేస్ట్ అవుతుందండి, తొందరగా కూడా ఖాళీ అవుతుందండి. మీరు ఈ విధంగా బర్నర్స్ వీక్లీ వన్ టైం అయినా కూడా ఈ విధంగా క్లీన్ చేసుకోండి. వారానికి ఒకసారి అయినా తుడిచి నీట్గా వాష్ చేసి బట్టతో తుడిచి మీరు యూజ్ చేసుకోవచ్చండి. ఈ గ్యాస్ అనేది ఇంకా ఒక 8 నుంచి 15 రోజుల వరకు ఎక్స్ట్రా కూడా వస్తుందండి. చూడండి, నార్మల్ వాటర్తో క్లీన్ చేసుకున్నానండి నేను. ఇప్పుడు బట్టతో తుడిచి చూపిస్తానండి. చూడండి ఎంత నీట్గా క్లీన్ అయ్యాయో కదండి. ఈ వీడియో ఇష్టమైతే ప్లీజ్ ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఎక్కువ మంది నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.